ఫాతిమా గారు, ఫాతిమా బింత్ అసద్ రది అల్లాహు తఆలా అన్హా గారు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం అందులో నుంచి తీసి ఆయనకు ప్రత్యేకంగా తినిపించేవారు, ఆయనకు ప్రత్యేకంగా బట్టలు తొడిగించేవారు. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె ఇహలోకం విన్నప్పుడు చాలా ఎక్కువగా బాధపడతారు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె కోసం ఆ తమ యొక్క ఖమీస్ను ఆమె కోసం ఇస్తారు. అంటే ఖబర్లో ఉంచడానికి తమ యొక్క ఖమీస్ని ఇస్తారు. ఆయన స్వయంగా నేను చూసినటువంటి సహాబాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ కుమార్తెల కోసం కాకోకుండా ఒక వ్యక్తి కోసం ఎవరు ఎవరి దాంట్లోకైనా సమాధిలోకి దిగారు ఒక ఖననం కోసం అంటే అది ఫాతిమా బింతే అసద్ గారి కోసం. ప్రవక్త గారు స్వయంగా సమాధిలోకి దిగి జనాజా నమాజ్ ఆచరించడం మాత్రమే కాదు, సమాధిలోకి దిగి ఆమె కోసం దువా చేసి, ఆమె మగ్ఫిరత్ కోసం దువా చేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె యొక్క దేహాన్ని సమాధిలో ఉంచడం జరిగింది. అంటే ప్రవక్త గారు ఆమెను ఏ విధంగా ప్రేమించారు, ప్రవక్త గారిని ఆమె ఏ విధంగా ప్రేమించింది, ఏ విధంగా పాలించిందో మనం అర్థం చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఒక హదీస్ ఉంటుంది, చూద్దాం. హాకింలో నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగవ నంబర్ హదీస్ ఉంటుంది. अली बिन अबी तालिब फरमाते हैं कि जब फातिमा बिन असद बिन हाशिम का इंतकाल हुआ तो रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने उनको अपनी खमीस में कफन दिया और उनका जनाजा नमाज पढ़ाया और सत्तर तकबीरें पढ़ी। జనాజా నమాజ్లో అలీ గారు ఏమంటున్నారు, ప్రవక్త గారు మా తల్లి గారి కోసం ఖమీజ్ని ఇచ్చారు, అందులోనే కఫన్ చేశాం. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెకు జనాజా నమాజ్ చదివించారు. మరియు జనాజా నమాజ్లో మనం ఎన్ని తక్బీర్లు చదువుతాం? నాలుగు తక్బీర్లు చదివితే ఆమె కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు డెబ్బై సార్లు తక్బీర్ను చెప్పడం జరిగింది. ఆ డెబ్బై సార్లు ఎందుకనేది కూడా నేను చెప్తాను. सत्तर तकबीरें पढ़े और आप बजाते खुद उनकी खबर में उतरे और खबर में इर्द गिर्द इस तरह इशारे फरमाते थे कि गोया उसको खुला कर खुला करते थे. యాని ప్రవక్త గారు సమాధిలో దిగి ఏ విధమైనటువంటి సైగలు చేశారంటే సమాధిని ఏమైనా ఆదేశం ఇస్తున్నారేమో వెడల్పుగా అన్నట్టు ఆయన సమాధి లోపల ఆయన స్వయంగా దిగి ఆయన సూచనలు ఇవ్వడం జరిగిందనమాట. ఫిర్ జబ్ ఆప్ ఖబర్ సే బాహర్ నిక్లే తో ఆప్కి ఆంఖోं సే ఆంసూ బహ రహే थे. ఎందుకు రావు చెప్పండి? ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? ఆమెను ఆమె చిన్నప్పటి నుంచి పెంచినటువంటి మహిళ, ప్రేమగా చూసుకున్నటువంటి మహిళ, మరియు ఇస్లాం స్వీకరించినటువంటి మహిళ, హిజ్రత్ చేసినటువంటి మహిళ. ఇది అలీ గారి విశిష్టతలు చెప్పడంలో ఇంకా నేను వారి తల్లి గారి విశిష్టతలు చెప్తున్నాను. ప్రవక్త గారు బయటకు వచ్చి ఏడుస్తూ ఉన్నారు. ఫిర్ ఆప్నే ఉన్కి ఖబర్ పర్ మిట్టి డాలి. जब आप वहां से तशरीफ ले आए तो हजरत उमर इब्न खत्ताब ने अर्ज की, या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, जितनी शफ़क़त आप इस खातून पर फरमाई है, मैंने किसी और पर आपने ऐसी शफ़क़त फरमाते हुए नहीं देखा.
సమాధిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత ప్రవక్త గారు ఏడుస్తూ ఉండడం, ఇదంతా చేయడం చూసి హజరత్ ఉమర్ రది అల్లాహు తఆలా అన్హు గారు ఏమంటున్నారంటే, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఇంతటి ప్రేమ ఈ స్త్రీ మీద చూపించారే, ఇంతటి ప్రేమ ఇంతటి అనురాగం వేరే స్త్రీ మీద వేరే ఎవరి మీద చూపించినట్టుగా నాకు అనిపించడం లేదు అని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. तो आप सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, ऐ उमर, ये औरत मेरी उस माँ की तरह है जिसने मुझे जन्म दिया है। సుబ్హాన్ అల్లాహ్, సుబ్హాన్. ఈ తల్లి నాకు ఎటువంటిది అంటే నాకు జన్మనిచ్చినటువంటి తల్లితో సమానం. ఎవరు పెంచినటువంటి తల్లి కాదు, కొన్నాళ్ల పాటు ఆయనకు సంరక్షణ ఇచ్చినటువంటి ఆయన బాబాయి గారి యొక్క భార్య, ఆయన ఆయనకు పిన్నమ్మ వరుస అవుతుందన్నమాట. ఆమెను ప్రవక్త గారు ఏమంటున్నారంటే నాకు జన్మనిచ్చినటువంటి తల్లితో సమానం అంటున్నారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, बेशक अबू तालिब काम काज किया करते थे और उनका दस्तरखान होता था, ये औरत उसमें से बचा कर मेरे लिए रख लिया करती थी। ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అబూ తాలిబ్ గారు పనులు చేసుకునేవారు, ఆయన బయటికి వెళ్ళేవారు, ఆయన యొక్క దస్తర్ఖాన్లో నుంచి ఆయనకు తీసిపెట్టినటువంటి ఆహారంలో నుంచి ఆమె నా కోసం ఆయన ఆహారాన్ని పక్కకు తీసిపెట్టి నన్ను పోషించింది అని. और हजरत जिब्राइल ने मुझे बताया है कि अल्लाह ताला ने उसको जन्नती कर दिया है और मुझे जिब्राइल ने बताया है कि अल्लाह ताला ने सत्तर हजार फरिश्तों को उनके लिए दुआए मगफिरत के लिए मुकर्रर फरमा दिया है। సుబ్హానల్లాహ్. అందుకే ప్రవక్త గారు డెబ్బై సార్లు తక్బీర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆమె యొక్క మగ్ఫిరత్ కోసం అల్లాహ్ తాలా డెబ్బై వేల మంది ఫరిష్తాలను అల్లాహ్ తాలా నియమించాడు ఆమె కోసం దువా చేయడానికి. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కువగా ఆమె కోసం తక్బీర్ చెప్పి జనాజా నమాజ్ను ముగించడం జరిగింది అన్నమాట. ఆమెను అల్లాహ్ తాలా జన్నతి స్వర్గస్థురాల్ని చేశాడు. ఇది అలీను పెంచినటువంటి మహిళ యొక్క విశిష్టత, అలీను కన్నటువంటి మహిళ యొక్క విశిష్టత. మరి ఇంకా అలీ విశిష్టత ఏ విధంగా ఉంటుందో రది అల్లాహు తాలా అన్హు గారు మీరు ఊహించుకోవచ్చు. ఈ హదీస్ మనకు అల్ ముస్తద్రక్ అల్ ముస్తద్రక్ లిల్ హాకింలో నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగవ నంబర్ హదీసు. ఈ హదీసు సై హదీస్.